అర్హులైన డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు నోచుకోని బాధితులతో కలిసి జగిత్యాల కలెక్టర్ కార్యాలయం ముందు బీజేపీ నాయకులు ముదిగంటి రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. అనంతరం అడిషనల్ కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ముదిగంటి రవీందర్ రెడ్డి మాట్లాడుతూ ఇప్పటి వరకు పరిశీలించిన ప్రభుత్వాలు ప్రజల్ని మోసం చేశాయని, మన తెలంగాణ స్వరాష్ట్రంలో మన సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని, మన నీళ్లు మన నిధులు మన నియామకాలు అంటూ ఊదరగొట్టినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణంలో ఘోర వైఫల్యం చెందారని, గత ప్రభుత్వాలు ఇళ్లు సరిగా నిర్మించలేదని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు పడక గదుల ఇళ్ల పేరుతో గ్రామ పంచాయతీకి ఇరవై ఇళ్లు అని చెప్పి లబ్ధిదారులను ఎంపిక చేసి అసలైన లబ్ధిదారులు ఎంపిక చేయకుండా తూతూ మంత్రంగా ముగించారని అన్నారు.
డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ పంపిణీలా ఏదైతే జరిగినటువంటి ప్రక్రియ ఉందో పూర్తిగా కూడా అందులో చాలా లొసుగులు ఉన్నాయి. అందరూ చూస్తున్నాము. ఇక్కడ ఉన్నది చాలా కొద్ది మంది మాత్రమే, ఇంకా చాలా మంది పట్టణంలో ఇటువంటి బాధితులు గతంలో అంటే ఎన్నడూ కూడా ఇల్లు అనేది లేని వాళ్ళకు, కిరాయి ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా మీరు చూసారు కదా, కిరాయి ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా ఇల్లు ఉన్నటువంటి రీజన్తో రిజెక్ట్ అయింది. కొందరికి రీజన్లు కూడా లేదు, రీజన్ లేకుండా రిజెక్ట్ అయింది. మరి కొందరికేమో మరి అంటే ఇటువంటి వాళ్ళకి ఇటువంటి సమస్యలు అనేక సమస్యల దృష్టితో అంటే ఎక్కడ కూడా ఎక్కడ ఏం మెన్షన్ చేయకుండా, ఏ కొన్ని మెన్షన్ చేసినప్పుడు రెండు రెండు సార్లు అప్లికేషన్ పెట్టారు, ఒక్కసారి అప్లికేషన్ పెట్టిన వాళ్ళు కూడా రెండు సార్లు అప్లికేషన్ పెట్టామని, కొంతమంది ఒంటరి మహిళలు అనే పేరు మీద కూడా రిజెక్ట్ చేసారు. ఇట్లా అనేక కారణాలు. అయితే దీనికంటే ముఖ్యమైనది ఏంటంటే ఇల్లు ఉన్న వాళ్ళకు కూడా కొంతమందికి ఇల్లు వచ్చిందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి మాటలు చెప్తా ఉన్నారు, వాళ్ళ వాళ్ళ సాక్ష్యాలతో పాటు చెప్తా ఉన్నారు. మరి దీన్ని మరి గతంలో ఇందిరమ్మ ఇల్లు ఉండే ఉండి వాటిని అన్నింటినీ కూడా ఇప్పుడు సాఫ్ చేసి అక్కడ ఈ యొక్క కన్స్ట్రక్షన్ జరిగింది. ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తున్నారు. ఇందిరమ్మ ఇల్లు ఏదైతే పోయినాయో వాళ్లకు ఇవ్వాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. మరి వాళ్ళు ఇప్పుడు ఇల్లు అందరు కూడా ఇల్లు లేని వాళ్ళు అయ్యారు. దాదాపు మూడు వందల యాభై నాలుగు వందల మంది వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. మరి కలెక్టర్ గారి అందరూ అందరూ కలిసి కలెక్టర్ గారి దగ్గరికి వచ్చాము. కలెక్టర్ గారి బాధ్యత నేను అనేది ఏంటంటే, కలెక్టర్ గారు మేము చేస్తున్నాం చేస్తున్నాం కాకుండా ఒక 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 పొరపాటు జరిగినప్పుడు ఎక్కడ ఒక్క మిస్టేక్ జరిగినా కూడా మొత్తం ఎంక్వైరీ చేసి చేసి చేయాల్సిన బాధ్యత కలెక్టర్ గారికి ఉంది. వారి బాధ్యతనే అది. అట్టాడుకుంటున్నటువంటి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇస్తున్నట్టు ఇటువంటి స్కీమ్స్ ఉన్నాయో వాటిని ముఖ్యంగా ఫస్ట్ కిందనున్న వాళ్ళకి అందజే అందజేయాల్సినటువంటి ప్రయత్నం వాళ్ళు చేయాలి. అందుకే వారు ఆ డిపార్ట్మెంట్ ఉన్నది అందుకు. కాబట్టి వారిని మేము తప్పకుండా అడుగుతాం. ఇప్పుడు అక్కడ పోలీసు వాళ్ళు ఆపించారు, కలెక్టర్ గారు ఇక్కడ రాలేదని. మేము వెళ్తాం, మేము అడుగుతాం, వారు స్పందించాల్సిందే తప్పకుండా. ఈ ప్రక్రియ ఏది ఉందో మళ్ళీ చేయాల్సిందే. మీరు చేసుకోండి, ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్న దాంట్లో ఇస్తాము, ఉన్న దాంట్లో ఇవ్వచ్చండి. కానీ ఎలిజిబిలిటీ లేని వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ లేని వాళ్ళకు కూడా ఇప్పుడు అలాట్ చేసిన వాళ్ళకు దాంతో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు సంఖ్య తగ్గిపోతుంది కదా, రావాల్సిన వాళ్ళకు రావట్లేదు కదా. కాబట్టి ఎలిజిబిలిటీ లేకుండా కూడా ఇల్లు ఏవైతే శాంక్షన్ అయినాయో వాళ్ళందరూ కూడా రద్దు చేయాల్సిందే. కొత్తగా వీళ్ళందరూ కూడా ఎవరెవరైతే పోయినాయో ఇటువంటి బాధ చాలా మంది ఉన్నారు.